అందరికీ నమస్కారం. నా పేరు రమ. లవ్ వార్ రెండవ భాగం. మిట్ట మధ్యాహ్నం అయింది. సూర్యుడు నన్నెత్తి మీదకొచ్చాడు. ఆ సమయంలో నిద్రలో నుండి మెలకువ వచ్చింది. తలంతా పట్టేసినట్లుగా ఉంది. కళ్ళు పూర్తిగా తెరవలేకపోతున్నాడు విక్కీ. మమ్మీ మమ్మీ కాఫీ ఇవ్వంటూ అరిచాడు విక్కీ. కానీ ఎవరూ పలకడం లేదు. మెల్లగా నిద్రకలతో లేచి వంటింట్లోకి వెళ్ళి చూశాడు. రమాదేవి కాఫీ కలుపుతూ కనిపించింది. మమ్మీ ఈ కాఫీ ఎవరికి, డాడీకేనా అని అడిగాడు విక్కీ. మీ డాడీ ఈ టైంలో కాఫీ తాగడని సమాధానం చెప్పింది. ఈ టైమా? ఇంతకీ టైం ఎంత అయింది మమ్మీ? మధ్యాహ్నం భోజనం చేసే టైం అయింది. ఓ సారీ మమ్మీ, నాకు మెలకువ రాలేదు. కాఫీ కప్పును చేతికందిస్తూ నాకు నీ మీద కోపంగా ఉంది విక్కీ. కాఫీ కప్పు అందుకుని తాగుతూ ఎందుకు విక్కీ? రాత్రి నువ్వు అలా తాగడం చూసి నేను ఎంత బాధపడ్డానో తెలుసా? అసలు ఆ తాగడం ఏంటి? నీ ఆరోగ్యం గురించి నువ్వు ఆలోచించడం లేదు. నాకు నీ మీద కోపం వస్తోంది. నువ్వు ఇలా ఉంటే నేను మీ డాడీకి ఏమని సమాధానం చెప్పాలి చెప్పు అని అంది ఆవిడ బాధపడిపోతూ. డాడీ అన్న మాట వినడమే విక్కీకి అన్య ఇంకా పార్టీలో జరిగిన గొడవ అంతా కూడా గుర్తుకు వచ్చాయి. వెంటనే కాఫీ కప్పును కింద పెట్టి మమ్మీ నాకు కొంచెం పనుంది, బయటకు వెళ్ళాలి అని చెప్పి ఫాస్ట్గా తన గదిలోకి వెళ్ళి ఎప్పుడెక్కడికి విక్కీ అని అంది. చిన్న పనుంది మమ్మీ, ఫ్రెండ్స్ని కలవాలని చెప్పి తన రూమ్ తలుపు వేసుకొని ఫ్రెష్ అయిపోయి వెళ్ళిపోయాడు విక్కీ. ఫ్రెండ్స్ రూమ్కి వెళ్ళడమే వాళ్ళు రారా, రాత్రి జరిగిన విషయం మర్చిపోయి నువ్వు ఇలా వస్తావని అనుకోలేదన్నాడు రాజేష్. అవునరా, నిన్ను కొట్టింది, పైగా మనం ఏదో తప్పు చేశామని దానికి తను ఏదో గొప్ప మనసుతో క్షమించి వెళ్తున్నట్లుగా మీ డాడీ ముందు తెగ బిల్డపిస్తూ వెళ్ళింది అన్నాడు శరత్. విక్కీ, అసలు ఈ గొడవంతా ఈ వరుణ్ వల్లనే జరిగింది. తాగిన వాడు కుదురుగా ఉండకుండా ఆ పిల్లను కెలకడం ఏంట్రా అని వరుణ్ను తన చేతిలో ఉన్న దిండుతో కొడుతూ అన్నాడు రాజేష్. ఎన్నిసార్లు చెప్పాలిరా నేను ఆ అమ్మాయి చేతిని పట్టుకోలేదని? నీకిప్పుడు జరిగిందే గుర్తుండదు, ఇక తాగినప్పుడు ఏం చేశావో అదెలా గుర్తుంటుంది చెప్పు అని అంటాడు. ముందు నువ్వు మాట్లాడడం మానేసి నోరు మూసుకొని సైలెంట్గా కూర్చో అని వరుణ్కు గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు అతను. ఆ తర్వాత ఆ మాటలను వింటున్న విక్కీ మనసు పగతో రగిలిపోతూ ఉంది. వాళ్ళ వైపు చూసి ఒరేయ్ ఇంకా ఆపండ్రా మీ మాటలు అంటూ కోపంగా అన్నాడు విక్కీ. విక్కీ, అంకుల్ ఏమైనా అన్నాడా? అంకుల్కు నీకు మరలా ఏమైనా గొడవ జరిగిందా అని అడిగాడు విక్కీ కోపంగా ఉండటం గమనించిన రాజేష్. డాడీ నన్ను ఏమీ అనలేదు, కానీ నేను ప్రశాంతంగా ఉండలేకపోతున్నాను. రాత్రంతా నాది నా చంప పగలగొట్టింది గుర్తుకొచ్చి ఎంత తాగినా కానీ నాకు మాత్రం మత్తెక్కలేదు. నన్ను అలా చూసిన మమ్మీ నా గురించి బాధపడుతూ ఇంకా కోపడుతోంది. అవునరా, రాత్రి పార్టీలో అలా జరిగినందుకు ఆంటీ చాలా ఫీల్ అయిందని బాధగా అన్నాడు శరత్. ఇంతమంది బాధకు కారణమైన దాన్ని ఊరికే వదలకూడదురా, మన దానికి బుద్ధి చెప్పాలి. అది ఏడుస్తూ నా కాళ్ళ మీద పడేలా చెయ్యాలి, అందుకేం చేయాలో చెప్పండి అని అన్నాడు విక్కీ. అవునరా, నువ్వు విన్నది నిజమే, దానికి మనం ఎలాగైనా బుద్ధి చెప్పాలి. లేకపోతే అది నిన్ను నన్ను కొట్టడమే కాకుండా అంతమంది ముందు మనల్ని వెధవలుగా చూపిస్తోందా. దానిని మాత్రం ఊరికే వదలకూడదు విక్కీ అని కోపంతో ఊగిపోతూ అన్నాడు వరుణ్. చాలు, ఇంకా ఇద్దరూ ఆపండి, అయ్యింది చాలు, ఇంకా ఈ విషయాన్ని పెద్దగా చేయకండి అని అన్నాడు రాజేష్. ఆ అమ్మాయి కొట్టింది నిన్ను కాదురా, అంతమందిలో కొట్టింది నన్ను.
విక్కీని. నీకేంటి అయినా ఎన్నైనా చెప్తావులే అని అంటాడు వరుణ్ కోపంతో. ఇలా మాట మాట అనుకుంటూ ఉండగానే వరుణ్ రాజేష్ గొడవ పడుతూ ఉన్నారు. అక్కడే ఉన్న విక్కీ శరత్ వాళ్ళను ఆపుతూ ఉన్నాడు. ఇక విక్కీ కోపం ఆపుకోలేక ఎక్కువగా మారిపోయి పక్కనే ఉన్న కిటికీ అద్దాన్ని చేత్తో గుద్దు గుద్దాడు. ఒక్కసారిగా గ్లాస్ పగిలి ముక్కలైపోయింది. ఆ మూతకు రాజేష్ వరుణ్ గొడవ ఆపేశారు. శరత్ విక్కీ వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నాడు. నేను ఇక్కడికి వచ్చింది నా పగని ఎలా తీర్చుకోవాలా అని సలహాను అడిగి తెలుసుకుందామని, మిమ్మల్ని ఇలా గొడవపడమని కాదురా అని అన్నాడు. అది కాదు విక్కీ, అంకుల్కి ఈ విషయం గురించి తెలిస్తే ఆయన నిన్ను ఊరుకోడు. అందులోనూ తను మీ ఆఫీస్లోనే ఉద్యోగం చేస్తూ ఉంది. ఆమెకి ఏం జరిగినా అది మీకు మీ కంపెనీకి మంచిది కాదు, అర్థం చేసుకో అంటూ హితవు చెప్పాడు రాజేష్. రాజేష్, నువ్వు ఎన్ని చెప్పినా సరే ఆ అన్యను మాత్రం నేను క్షమించడం నా వల్ల కాదు. ఏదైనా సరే నేను చూసుకుంటాను, కానీ ఆమెను మాత్రం ఊరికే వదిలిపెట్టను అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు విక్కీ కోపంగా. విక్కీ ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉన్నాడు. కొంతసేపటికి తనకి ఒక ఆలోచన వచ్చింది. వెంటనే దాన్ని అమలు చేయడం మొదలుపెట్టాడు. తన ఫోన్ తీసుకొని అప్పారావుకి ఫోన్ చేశాడు. ఆఫీస్లో మేనేజర్ అప్పారావు ఫోన్ రింగ్ అవుతోంది. ఇక ఫోన్ ఆన్ చేసి, హలో విక్కీ సార్, నమస్తే, ఎలా ఉన్నారు? ఓ, అడిగినందుకు క్షమించండి, ఒక ఆడపిల్లతో చెంపదెబ్బ తిన్న మీరు ఎలా ఉంటారో ఊహించుకోగలను సార్. ఇంతకీ నాకు ఎందుకు ఫోన్ చేశారంటూ గలగల మాట్లాడుతుండగా, ముందు నువ్వు మాట్లాడడం మానేస్తే అప్పుడు నేను మాట్లాడతాను. నేను మాట్లాడడం మానేస్తున్నాను, ఇక మీరు మాట్లాడడం మొదలు పెట్టండి సార్ అని చెప్పి మౌనంగా ఉండిపోయాడు. అప్పారావు, నేను నీకు ఫోన్ చేసినట్లు నువ్వెవరికీ చెప్పకుండా సాయంత్రం రెస్టారెంట్కి వచ్చి నన్ను కలువని చెప్పాడు. ఎందుకు సార్? వస్తే నీకే తెలుస్తుంది కదా, నోరు మూసుకొని రా అని ఫోన్ కట్ చేశాడు. ఇలాంటి పొగరబోతు కాబట్టి చెంప పగలగొట్టింది అన్య అని తన మనసులో అనుకున్నాడు అప్పారావు. అన్య, నిన్న జరిగిన దాని గురించి నీతో మాట్లాడాలి అని మోహన్ రావు అంటూ ఉండగా, సార్ నా వరకైతే నిన్న ఏమీ జరగలేదు. మీ మంచితనం ముందు ఇది నాకు చాలా చిన్నదిగా అనిపిస్తోంది. ఎందుకంటే అతను మీ అబ్బాయి, మీరే తనను సరిచేయగలరు. అయినా ఇలాంటి వాటిని గురించి గుర్తుపెట్టుకొని మరీ నా పని మీద శ్రద్ధ తగ్గించుకోవడం నాకు అంతగా ఇష్టం లేదు సార్. నా పరంగా అన్నీ మీరే చూసుకుంటారు కాబట్టి అని నేను అనుకొని ఊరుకుంటున్నాను సార్. ఎందుకంటే అది మీ ఫ్యామిలీ, మీరు నా బాస్, పైగా చాలా మంచి మనసు ఉన్నవారు మీరు. అందుకే నేను కూడా మిమ్మల్ని నమ్ముతాను అని అంది మోహన్ రావుకు. ఆ మాటలు విన్న తనకు ముందేమీ అర్థం కాలేదు. కానీ ఆ తర్వాత తనపై భారంతో కూడిన బాధ్యత పడినట్లుగా అయింది. ఇక విక్కీ తన జోలికి రాకుండా తననే చూసుకోమని అన్య చెప్పినట్లుగా విక్కీని కంట్రోల్ పెట్టడానికి తన ప్రయత్నం చేసిన రమాదేవి వలన అది కుదరదు. ఆమె గారాబం ముందు మోహన్ రావు ఆంక్షలు, కట్టుదిట్టమైన చర్యలు ఏవీ పనిచేయవు. నేను కష్టపడి ఈ స్థాయికి వచ్చాను, కానీ నా కొడుకును మాత్రం ఏ కష్టం తెలియకుండానే పెరిగాడు. వీడి వలన చివరికి ఎవరికీ ఏ హాని కలగకుండా ఉంటే చాలని అనుకున్నా కానీ అది మాత్రం జరగటం లేదు. వాడిని ఏమీ అనలేను, ఏమీ చేయలేను. ఎందుకంటే వాడు నాకు ఒక్కగానొక కొడుకు. అలా అని నిస్సహాయంగా మనసులో అనుకుంటూ ఇంకా ఒక నిర్ణయానికి వచ్చాడు మోహన్ రావు. విక్కీకి ఎలాగైనా అన్య తనను కొట్టిందనే విషయాన్ని మర్చిపోయేలా చేయాలి. అన్య నాపై పెట్టుకున్న నమ్మకాన్ని ఎలాగైనా నిలబెట్టుకోవాలి అని అనుకున్నాడు. అప్పారావు రెస్టారెంట్కి వెళ్ళి విక్కీకి ఫోన్ చేశాడు. సార్, నేను వచ్చేసాను, మీరు ఎక్కడున్నారు అని అడిగాడు.
ఎదురుగా చూస్తే నేను కనిపిస్తాను అన్నాడు విక్కీ. ఓ ఇక్కడే ఉన్నారా? నేను చూసుకోలేదు సార్. మీరు మధ్యాహ్నం ఫోన్ చేసి ఇక్కడికి రమ్మని చెప్పారని నేను తెచ్చుకున్న లంచ్ బాక్స్ని కూడా పెరుగన్నం తినకుండా ఇక్కడికి వచ్చేసాను సార్. తర్వాత కడుపు నిండా మీరు పెడతారని ఆకలితో అలాగే వచ్చేసానంటూ చెప్తూ ఉన్నాడు. ఆ మాటలు వినడానికి విక్కీకి చాలా చిరాకుగా ఉంది. ఆ కోపంతో ఏయ్ నీకెంత కావాలో అంత మెక్కుదువు కానీ ముందు ఆ తిండిగోల ఆపు అంటూ మీలాంటి వాళ్ళకి సందు దొరికితే చాలు మొత్తం ఆక్రమించుకోవాలని చూస్తారు, మీరు మారరు. సరే కానీ నిన్ను ఎందుకు పిలిచానంటే, ఉండండి సార్ ముందు మెనూ చూసి ఆర్డర్ ఇవ్వనివ్వండి, హాయిగా తింటూ మాట్లాడుకుందామని మెనూ కార్డు తీసి చూసి తనకు కావాల్సినవన్నీ ఆర్డర్ ఇచ్చి అలా కొన్ని ఐటమ్స్ ఇంటికి ప్యాక్ చేయమని చెప్పాడు. తను చెప్పినవన్నీ కూడా తన ముందుకు చేరిన తర్వాత వాటిని తింటూ ఇప్పుడు చెప్పండి సార్ అని అన్నాడు. నీతో బయట మాట్లాడితే ఎవరన్నా చూస్తారని నేను నిన్ను ఇక్కడికి రమ్మన్నాను, చూడు నన్ను నేను అనుకోవాలి అన్నాడు విక్కీ. ఓ ఇది చెప్పాలని ఇక్కడికి రమ్మని చెప్పారా సార్ అని అన్నాడు అప్పారావు. మాట్లాడకుండా నోరు మూస్తావా అప్పారావు? కేవలం నీ నోటిని తినడానికి మాత్రమే తెరువు సరేనా? ఇప్పుడు ఉపయోగించి నీ చెవులను మాత్రం నేను చెప్పేది విను, అర్థం చేసుకొని నేనేం చెప్తానో ఆ పని మాత్రం చేసి పెట్టు అని అన్నాడు. సరే సార్ చెప్పండి, మీకేం పని చెయ్యాలో అని తింటూ వింటాను అని అన్నాడు అప్పారావు. అన్య గురించి వివరాలు కావాలి, ఇంకా ఆమె ఆఫీసులో ఏమి చేస్తుందో ఎప్పటికప్పుడు నాకు చెప్పాలని అన్నాడు. అలాగే సార్ అని కొంతసేపటికి, కానీ అలా నేను మీరు చెప్పేది కనుక చేస్తే మీ డాడీకి తెలిసిందంటే అప్పుడు నా ఉద్యోగం పోయి నేను నా కుటుంబం రోడ్డున పడతాము కదా సార్. ఏమో ఎందుకు వచ్చిన గొడవ చెప్పండి, ఏదైనా తేడా జరిగితే మాత్రం నా భార్య నన్ను చంపేస్తుంది సార్ అంటూ కొంత భయపడుతూ అన్నాడు అప్పారావు. చూడు అప్పారావు, నువ్వు ఇంతగా భయపడాల్సిన అవసరం లేదు, ఈ విషయం మన ఇద్దరి మధ్యనే ఉంటుంది. ఇంకా నువ్వు నాకు మెసేజ్ చేసినప్పుడల్లా నీకు తగిన విధంగా బహుమతులు అందుతూనే ఉంటాయి. అప్పుడు నీ భార్య నిన్ను చంపదనుకుంటా అని అన్నాడు విక్కీ. అవును సార్, భలే చెప్పారు మీరు, అసలు మీరు గ్రేట్ అంతే, నాలాంటి వాళ్ళను బాగా అర్థం చేసుకుంటారు అని అంటూ పొగడ్తల చిట్టాని చదువుతూ ఉన్నాడు అప్పారావు. ఇంకా చాలు కానీ ఆపు అప్పారావు, నీ గురించి ప్రత్యేకంగా తెలుసుకోవాలా? నువ్వేంటో నిన్ను చూస్తేనే తెలుస్తోంది కదా. ఆఫీసులో అంతమంది ఉండగా నేను నిన్నే ఎందుకు ఫోన్ చేశానో తెలుసా? అవును సార్, మీరు అంటుంటే నాకు ఇప్పుడే అదే అనుమానం అనిపిస్తోంది. నాకే ఈ పనిని ఎందుకు మీరు అప్పచెప్పినట్టు సార్ అని అడిగాడు అనుమానంగా. నువ్వు అందరికీ ఇన్విటేషన్ ఇచ్చి అన్యకు మాత్రం ఎందుకు ఇవ్వలేదు అంటే ఆ అమ్మాయి గురించి వివరాలు చాలానే నీకు తెలిసి ఇవ్వలేదు అవునా? అదేం లేదు సార్, నాకు తన గురించి ఏమీ తెలియదు. అన్య ఈ మధ్య స్మిత పుట్టినరోజున ఎవరితో కలవకుండా మౌనంగా ఒక పక్క నిలబడింది. నేను తనని చూసి ఏంటి అన్య, నీ బెస్ట్ ఫ్రెండ్ పుట్టినరోజున సందడి చేయకుండా ఇలా అంటి ముట్టినట్టుగా దూరం నిలబడ్డావు అని అడిగితే, నాకు ఈ పార్టీలంటే అసలు ఇష్టం ఉండదు సార్, నేను ఇలాంటి వాటిలో ఇమడలేను. కానీ ఇప్పుడు యూత్కి ఇదే కల్చర్ కదా అన్య. సార్ నేను కూడా ఇష్టపడాలిగా, ఇష్టం లేకుండా పని చేయలేం కదా అంది. మనం ఉండే పరిస్థితులను బట్టే మనం మారాలి అన్య. పరిస్థితులకు తగ్గట్టుగా నేను మారితే నాకంటూ ఒక వ్యక్తిత్వం ఉండదు సార్, నేను నాలా ఉండలేను, నాకు నేనే అర్థం కాను అనింది. సార్ నేను ఇక్కడ ఉండలేను, ఈ సౌండ్స్కి నాకు తలనొప్పి వచ్చేలాగా ఉంది.
నేను వెళ్ళిపోతాను. నేను వెళ్ళినట్లు కొంచెం స్మితకు చెప్పండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది అన్య. ఆఫీస్లో స్మిత తనకు బెస్ట్ ఫ్రెండ్ సార్. అయినా కూడా తను ఆ పార్టీలో స్నేహితురాలి కోసం కూడా ఉండకుండా తనకి నచ్చదని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోవడం నాకు నచ్చలేదు. అందుకే అన్యకు నేను ఆ రోజు ఇన్విటేషన్ కార్డు ఇవ్వలేదు అని చెప్తాడు అప్పారావు. అంటే తనకి పని మాత్రమే ఇష్టం, ఇంకా ఎవరన్నా కూడా ఇష్టం లేదనుకుంటా అని అంటాడు విక్కీ. అది సరే అప్పారావు, అన్య తల్లిదండ్రులు, బ్రదర్స్, సిస్టర్స్ ఇలా వాళ్ళ ఫ్యామిలీ వివరాలు ఏమైనా సొంత గురించి ఏమైనా తెలుసా నీకు? లేదు సార్. నీకు తెలియకపోయినా ఆఫీస్లో ఎవరో ఒకరు తెలుస్తుంది కదా. ఇంకా చెప్పాలంటే అన్య ఫ్రెండ్స్ స్మితకు తెలిసే ఉంటుందేమో. ఒకసారి అన్య ఫ్యామిలీ వివరాలు తెలుసుకొని నాకు చెప్పు. ఊరికే కాదులే అప్పారావు, నీకు తగిన పారితోషికం కూడా ఉంటుందిలే, అది మర్చిపోకు. సరే అప్పారావు, నువ్వు తిని మిగిలింది మీ ఇంటికి తీసుకొని వెళ్ళు, బిల్ నేను పే చేసి వెళ్ళిపోతాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు విక్కీ. ఇక అప్పారావుకు ఎక్కడైనా ఆనందం కలిగింది. ఇప్పుడు తనకు రెండు ఉద్యోగాలు, రెండు చేతుల రెండు సమాధానాలు. ఒకటి అందరికీ కనపడే ఉద్యోగం అయితే ఇంకోటి ఎవరికీ తెలియని కనపడని విక్కీ చేసే ఉద్యోగం. వెంటనే తన భార్య సంగీతకు ఫోన్ చేశాడు. హలో సంగీత, నేను నువ్వు భోజనం చేయి మాకు, నీకు మంచి భోజనం ప్యాక్ చేసుకొని మరీ తీసుకొని వస్తున్నాను. ఇప్పుడు ఎందుకండి అనవసరంగా డబ్బులు వేస్ట్, మన గొప్ప కాదులే సంగీత. నా ఫ్రెండ్ నాకు పార్టీ ఇచ్చి ఇంటికి కూడా తీసుకుని వెళ్ళమని భోజనాన్ని ప్యాక్ చేయించి ఇచ్చాడు. పిల్లలకి కూడా భోజనం పెట్టమాకు, నేను వచ్చి ఇంటికి వచ్చిన తర్వాత అందరూ కలిసి తిందురు కానీ అని ఫోన్ కట్ చేసేస్తాడు అప్పారావు. మోహన్ రావు కంపెనీలో హెచ్ఆర్ మేనేజర్ అప్పారావు. తనకి బాగా ఆశ ఎక్కువ. బ్రతికినంతకాలం లగ్జరీగా బ్రతకాలని తన ఆశ, తపన. అందుకే బ్యాంకులో లక్షల్లో లోన్ తీసుకొని మరీ ఒక కారు, పెద్ద ఇంటిని కట్టుకున్నాడు. తన జీతంలో ఎక్కువ శాతం ఆ లోన్ ఈఎంఐ కట్టేందుకు అయిపోతుంది. ఇక తన ఇంటి ఖర్చులు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. అప్పారావు భార్య సంగీత మాత్రం ఉన్నంతలో బ్రతకాలనే తత్వం కలది. అందుకే కొంతవరకు అప్పారావు ఖర్చులను తగ్గించే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. వీళ్ళకి ఇద్దరు పిల్లలు, వాళ్ళ చదువులు, కుటుంబ పోషణ, ఈఎంఐలు అప్పారావుకు పెద్ద తలనొప్పిగా మారాయి. అందుకే విక్కీ చెప్పిన పని చేయడానికి ఒప్పుకున్నాడు. అన్య చెంపదెబ్బ వలన విక్కీలో చాలా మార్పు వచ్చింది. ఎప్పుడు చూసినా ఫ్రెండ్స్తో తాగి తిరిగే విక్కీ వాళ్లకు ఫోన్ చేయడమే మానేశాడు. కానీ ఒక్క వరుణ్తోనే మాట్లాడుతూ ఉన్నాడు విక్కీ. తన ఎంజాయ్మెంట్ గర్ల్ ఫ్రెండ్స్కి కూడా ఫుల్ స్టాప్ పెట్టేశాడు విక్కీ. అన్యా చేతి దెబ్బ రుచి చూసిన విక్కీ, వరుణ్ ఇద్దరూ కూడా ఒకటైపోయి ఎలాగైనా సరే అందరిలో వారికి జరిగిన అనుమానానికి ప్రతీకారం తీర్చుకోవాలని చూ నిశ్చయించుకున్నారు. ఇద్దరూ కలిసి అన్యను ఎలాగైనా దెబ్బ కొట్టాలని తనను ఏం చేయాలో అనుకుంటూ పన్నాగాలు పన్నుతూ ఉన్నారు. కానీ ఇవేమీ తెలియని అన్య మాత్రం తన పనిలో తాను నిమగ్నమైపోయి తన పని చేసుకుంటూ బిజీగా ఉండిపోయింది. మోహన్ రావు హడావిడిగా ఆఫీస్కి వచ్చాడు. అప్పారావు, ఆఫీస్లో వర్క్ చేసే వారితో అర్జెంటుగా మీటింగ్ ఏర్పాటు చెయ్యి, ఇప్పటికిప్పుడే నాకు మీటింగ్ కావాలి.
అర్జెంటుగానా? ఏమైంది సార్? ఇప్పుడు నీకు వివరించి చెప్పేంత టైం కానీ తీరిక కానీ నాకు లేవు. ముందు నేను చెప్పింది చెయ్యి చాలు. సారీ సార్, మీటింగ్ ఏర్పాటు చేస్తానని చెప్పి అక్కడి నుంచి వెళ్ళి అన్య అర్జెంటుగా మీటింగ్కి అన్ని ఏర్పాట్లు చేయాలి. అర్జెంటుగానా? ఏమైంది సార్? నాకు తెలియదు, ఇప్పుడే మన బాస్ చెప్పారు. సరే సార్ అని చెప్పి వెళ్ళిపోయింది అన్య. ఇంతలో అన్య దగ్గరకు చరణ్ వచ్చాడు. చరణ్ కూడా ఆఫీస్లోనే పనిచేసే ఒక ఉద్యోగి. అన్యకు ఆఫీసులో మంచి ఫ్రెండ్, ఇంకా అక్కడ ఆఫీస్ ఇన్ఫర్మేషన్ను చెప్పే వ్యక్తి. చరణ్ ముందుగానే ఆఫీస్కు ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో అన్యకు చెప్తే దాన్ని బట్టి మోహన్ రావు లాగా ఆ ప్రాజెక్ట్ చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అలా చేసిన ప్రయత్నమే మోహన్ రావును కాపాడింది. అన్య నీతో మాట్లాడాలి, ఒకసారి నా క్యాబిన్కు రా అని చెప్పాడు. సరే పద చరణ్. ఇద్దరూ కలిసి చరణ్ క్యాబిన్లోకి వెళ్తారు. ఏవో ఫైల్స్ చూపిస్తూ సీరియస్గా మాట్లాడుతూ చెప్తున్నాడు చరణ్. చాలా శ్రద్ధగా వింటోంది అన్య. తన అనుమానాలను కూడా అడిగి తెలుసుకుంటూ వాళ్ళు ఇద్దరు కూడా ఇంకా దాని లోపాలను కూడా చెప్తూ ఉంది అన్య. అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో అక్కడికి ఎంతో కోపంతో చరణ్ క్యాబిన్ రూమ్ తలుపును ఫాస్ట్గా తీసుకొని వచ్చాడు అప్పారావు. ఆ మూతకు చరణ్ అన్య డోర్ వైపు చూశారు. చరణ్ వెంటనే తన ఫ దగ్గరున్న ఫైల్స్ క్లోజ్ చేసి తన ముందు ఉన్న టేబుల్ కీబోర్డ్లో పెట్టేశాడు. అన్య నీకేం చెప్పాను, నువ్వేం చేస్తున్నావు అంటూ కోపంతో లోపలికి వచ్చి అడిగాడు అప్పారావు. సార్ అది అని అంటూ ఏం చెప్పాలో తెలియక సతమతమవుతోంది. అలా అన్యను చూసిన చరణ్, చూడండి అర్జెంట్ పని ఉండి అని నేనే పిలిచాను, ఆమెనేమీ అనకండి సార్, అర్జెంట్ మీటింగ్ అని మోహన్ రావు గారు చెప్పారు, మీరేమో ఇలా అంటున్నారు అంటూ అన్య నిన్ను మన బాస్ రమ్మంటున్నారు, వెళ్ళి కలిసిరా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళి విక్కీకి ఫోన్ చేశాడు. విక్కీ సార్, ఈరోజు అన్యను మీ నాన్నగారి ముందు ఇరికించాను అంటూ జరిగిన విషయం అంతా గురించి చెప్పారు. ఇంతకీ అంత అర్జెంటుగా మీటింగ్ ఎందుకు అప్పారావు? తెలియదు విక్కీ సార్. సరే నువ్వు అలాగే నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉండు అని చెప్పి ఫోన్ కట్ చేశాడు. సరే చరణ్, నేను వెళ్ళి మన బాస్ను కలిసేసి వస్తాను అని చెప్పి అక్కడి నుంచి మోహన్ గారు క్యాబిన్కి వెళ్ళిపోయింది అన్య. సార్ పిలిచారంట? ఏదో ఫైల్స్ చూస్తూ ఉన్న మోహన్ రావు, ఆ అన్య ఏంటి నువ్వు చేసిన పని? ఎప్పుడూ లేనిది అప్పారావు చెప్పినా కూడా నువ్వు మీటింగ్ అరేంజ్ చేయలేదు అని అడిగాడు. మీటింగ్ ఎంత ముఖ్యమో తెలుసా నీకు అని చేతిలో ఉన్న ఫైల్స్ పేపర్లు తిప్పుతూ చూస్తూ అడిగాడు. సారీ సార్, నేను మీకు ఒక ముఖ్యమైన విషయం గురించి చెప్పాలి. ఏంటన్యా చెప్పు. సార్ ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా ఆలోచించి ఒక నిర్ణయానికి రండి. మీకు ఇప్పుడు వచ్చిన కాంట్రాక్ట్ నాకు తెలిసి అది మంచి కంపెనీ కాదు, ఎందుకంటే ఆ కంపెనీపై చాలా చెడ్డ పేరుంది అంటూ ఆ కంపెనీ యొక్క డీటెయిల్స్ అన్ని చూపించి వాటిని వివరించి చెప్పింది. నిజమే అన్య, ఇన్ని సంవత్సరాలు నేను బిజినెస్ విషయంలో చాలా జాగ్రత్తగా అడుగులు వేసుకుంటూ వచ్చాను, కానీ ఈ మధ్య నేను సరైన నిర్ణయం తీసుకోలేకపోతున్నాను అంటూ ఏదో దిగులుగా బాధపడుతూ ఉన్నాడు. సార్ మీరు మంచి పేరు ఉన్న బిజినెస్ మ్యాన్, మీకు అన్నీ తెలుసు, కానీ ఈ మధ్య ఎందుకో కానీ డిస్టర్బ్గా ఉన్నారు, అందుకే సరైన నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. ఇలా అడుగుతున్నానని తప్పుగా అనుకోకండి సార్. ఎందుకు మీరు ఇంతలా కృంగిపోతున్నారు, అసలు మీకు ఏమైంది అని అడిగింది అన్య. ఏమీ లేదన్య, నాకు ఈ వివరాలు చెప్పినందుకు thanks. ఇంకో విషయం, మీటింగ్ను మాత్రం లంచ్ తర్వాత ఏర్పాటు చేయమని అప్పారావుకు చెప్పు అని చెప్పాడు అన్యతో.
అదేంటి సార్, ఇప్పుడు మీరు మీటింగ్ అర్జెంట్ అని అన్నారు కదా, మరలా మీటింగ్ ఎందుకు అని ఆశ్చర్యంగా అడిగింది. నువ్వు కూడా మీటింగ్లో కూర్చొని తెలుసుకో అన్య. అలాగే సార్ అని చిరునవ్వుతో చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోయింది అన్య. సాయంత్రం మీటింగ్కి అందరూ వచ్చి కూర్చున్నారు. మోహన్ రావు గారు వచ్చి మీటింగ్ స్టార్ట్ చేశాడు. ఉదయం మీ అందరితో ముఖ్యమైన విషయం మాట్లాడాలని అర్జెంటుగా మీటింగ్ ఏర్పాటు చేయమని అప్పారావుకు చెప్పాను. కానీ ఆ అర్జెంట్ మీటింగ్ అవసరం లేకుండా మన అన్య ఏం చేసిందో తెలుసా? ఎంత బిజినెస్ మ్యాన్ అయినా ఒకసారి ఏదో ఒక పొరపాటుకు గురై నష్టపోతూ ఉంటారు. అలాగే నేను ఈ రోజు నేను నష్టపోయి ఉండేవాడిని. అలా కాకుండా అన్య ముందుగానే గమనించి నాకు చెప్పింది. ఏంటి సార్ అది అని అన్నాడు అప్పారావు. మనకు విదేశాల నుంచి ఒక కంపెనీ ఆఫర్ వచ్చింది. దానిని వెంటనే పూర్తి చేయడానికి చాలా తక్కువ టైం మాత్రమే ఇచ్చింది. దానికే మీతో మాట్లాడి పని మొదలు పెట్టాలని నేను మార్నింగ్ మీటింగ్ని కండక్ట్ చేద్దాం అనుకున్నాను. కానీ అది ఫేక్ అని నిరూపించి చూపించింది అన్య అని అంటూ మోహన్ రావు చెప్పగానే అక్కడ వారందరూ కూడా అన్యకు చప్పట్లతోటి కొడుతూ తమ అభినందనలు తెలిపారు. ఇది కేవలం నా ఒక్కదాని వల్లనే కాలేదు సార్, చరణ్ గారు కూడా నాకు ఇందులో హెల్ప్ చేశారు అని అంది అన్య. ఏదైతే ఏంటి, మీ ఇద్దరి వల్ల కలిసి ఈరోజు వచ్చే నష్టాన్ని కష్టాన్ని తప్పించారు అని అంటూ నేను ఈరోజు మీ అందరికి ఒక విషయం చెప్పాలని మీటింగ్ ఏర్పాటు చేయించాను అని అన్నాడు మోహన్ రావు. ఏంటి సార్ అది అని ఆత్రంగా అడిగాడు అప్పారావు. అది ఏంటంటే నేను అన్యను నా పిఏగా అపాయింట్ చేస్తున్నానని మోహన్ రావు చెప్పడమే మరలా అందరూ క్లాప్స్ కొడుతూ అన్యకు అభినందనలు తెలిపారు. ఇంకో విషయం, నేను మీ అందరికీ బోనస్ ఇస్తున్నాను. చరణ్ వలన ఇది జరిగినా నాకు మీరు అందరూ కూడా ఒకటే కాబట్టి మీ అందరికీ బోనస్ ఇవ్వాలని అనుకుంటున్నాను. అన్యకు చరణ్కు బోనస్తో పాటుగా ప్రమోషన్ కూడా ఉంటుందని అన్నాడు మోహన్ రావు. మరలా అందరి చేతుల నుంచి హర్షధ్వానాలు ఆనందంగా వినిపించారు. అన్య చరణ్ ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ మనస్ఫూర్తిగా సంతోషించారు. అక్కడి నుండి మెల్లగా బయటకు వచ్చిన అప్పారావు వెంటనే తన ఫోన్ని పనిచెప్పాడు. హలో విక్కీ సార్, మీకు ఒక ముఖ్యమైన విషయం గురించి చెప్పాలి. ఏంటి అప్పారావు అంత ముఖ్యమైన విషయం? ఏముంది సార్, నాకేమో రోజు రోజుకు ఖర్చులు పెరిగి బ్యాంకు బ్యాలెన్స్ ఏమో తగ్గిపోతూ ఉంది. అందులో ఎంతో కొంత అమౌంట్ చేరితే బాగుంటుంది. సరే ఇప్పుడే గూగుల్ పే చేస్తానని ఫోన్ కట్ చేశాడు. వెంటనే అప్పారావు అకౌంట్లోకి ఇరవై ఐదు వేలు వచ్చినట్లుగా ఫోన్కి మెసేజ్ వచ్చింది. ఇక అప్పారావు ఎంతో ఆనందంగా విక్కీకి ఫోన్ చేశాడు. హలో సార్ అని. అన్యకు అన్ని మంచి శకునాలే అనుకుంటా. మీరు ఒకటి అనుకుంటే మీ డాడీ ఇంకోటి అనుకుంటున్నారు. ఇలా అయితే ఆమెకు మీరు బుద్ధి చెప్పినట్లే. మీరు అనుకున్న కార్యం నెరవేరుతుందని మాత్రం మీరు నమ్మకంతో ఉండకండి అని అప్పారావు అంటూ ఉంటే విక్కీకి కోపం పెరిగిపోతూ ఉంది. అప్పారావు మాటలు తనకు పుండు మీద కారం చల్లినట్లుగా అయింది. అప్పారావు ఎక్కువగా వాక్కుండా ముందు విషయం ఏంటో చెప్తావా లేదా అని అన్నాడు. చెప్తాను సార్, అన్యకి మీ నాన్నగారు ప్రమోషన్ ఇచ్చారు. ఇక మీరు ఆమెను ఏమీ చేయలేరు. ఆమె ఇప్పుడు మీ కంపెనీకు మీ నాన్నగారికి చాలా ముఖ్యమైన వ్యక్తి అంటూ జరిగిన విషయం అంతా కూడా పూసగుచ్చినట్లుగా చెప్తాడు అప్పారావు. అది వింటున్న విక్కీకి ఒళ్ళు మండిపోతుంది. ఇక చాలా అప్పారావు ఆపు, ఇక దాని ఆటలు సాగనివ్వను అంటూ కోపంతో కాల్ కట్ చేసి బైక్ తీకేసి తీసుకొని తన రూమ్ నుంచి బయటకు వచ్చాడు విక్కీ. ఈ టైంలో ఎక్కడికి రా అంది రమాదేవి. ఫ్రెండ్ దగ్గరికి వెళ్తున్నానమ్మా అని చెప్పి స్టార్ట్ చేసి చాలా వేగంగా వెళ్ళిపోయాడు. అంత వేగంగా వెళ్ళిన బైక్ సరాసరి వాళ్ళ ఆఫీస్ ముందుకు వెళ్ళాగింది. ఎంత కోపంతో అన్ని దగ్గరికి వెళ్ళి తన చేతిని పట్టుకొని అందరూ చూస్తుండగానే లాక్కుంటూ వెళ్ళి బయటకు తోసేశాడు. ఇది నా కంపెనీ, ఇందులో నీకు ఉద్యోగం లేదు, నోరు మూసుకొని ఇక్కడ నుంచి నీ ఇంటికి వెళ్ళిపో అంటూ కోపంతో అరుస్తూ చెప్పాడు విక్కీ. కింద పడిన అన్య లేచి నిలబడి, ఎవరు సార్ మీరు? మిమ్మల్ని ఎప్పుడు ఇక్కడ చూడలేదు. మీరు ఇక్కడ చేసే పని ఏంటి? ఇక్కడ ఉద్యోగం చేసేవారిపై మీ ప్రతాపం చూపించడం మీ పనా అని అంటూ ఉన్న అన్యను, అవును అదే నా పని, ఇక్కడ ఏం ఎక్కడ చెప్పుకుంటావో చెప్పుకో అని అన్నాడు విక్కీ. ఇంత చిన్నదానికి ఎవరికో చెప్పుకోవాల్సిన అవసరం నాకు లేదు. నేను ఈ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాను, కానీ మీకు ఈ కంపెనీతో ఏ సంబంధము లేదు అని అంటుంది. కథ ఇంకా ఉంది. విక్కీ అన్యాల మధ్య ఈ గొడవ ఎంతవరకు దారితీస్తుంది? మరి వీళ్ళ మధ్య ప్రేమ చిగురిస్తుందా, లేక పగతో ద్వేషంతో వీళ్ళిద్దరూ ఇలాగే ఉండిపోతారా? తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.